హాయ్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో మీరు కూడా ఈ విధంగా ఆలోచిస్తున్నారా? మా కంపెనీలో హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, మా ఆఫీస్లో లైఫ్ కవరేజ్ ఉంది, నాకు నేను తీసుకున్న పాలసీ సరిపోతుంది అని అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ కంపెనీలో కానీ ఆఫీస్లో కానీ ఇచ్చే బెనిఫిట్స్ తీసుకోండి, కానీ మీ పర్సనల్గా కూడా ఒక మంచి పాలసీని తీసుకోండి. ఒక్కసారి ఆలోచించండి, మీ కంపెనీలో ఇచ్చేవి మీకు సరిపోతుందా, దాంతో మీ ఫ్యామిలీ సస్టైన్ అవ్వగలదా అని. మీరు అదే కంపెనీలో కానీ ఆఫీస్లో కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత బయటకు వస్తే మీకు ఆ పాలసీలు ఇ- ఇస్తారా? ఆ ఇన్సూరెన్స్ ఉంటుందా? సో అందుకని ముందుగానే మీ పర్సనల్ పాలసీని తీసుకోండి. మీకు సూట్ అయ్యే పాలసీని మీ ఫ్యామిలీకి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి.
టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్లో మీకు సరిపడా అన్ని రకాల ప్లాన్స్ ఉన్నాయి. Smart value income plan, Fortune guarantee plus, F G pension, ఇలా అన్ని రకాల రెస్పాన్సిబిలిటీకి సరిపడా ప్లాన్స్ ఉన్నాయి.
సో లేట్ చేయకుండా బాగా ఆలోచించి ఒక మంచి పాలసీని తీ- మీ ఫ్యామిలీ కోసం తీసుకోండి. Thank you so much for watching.